Hello viewers, welcome to home cooking by yours Lavanya. Today recipe is delicious and tasty gravy for idli or dosa. Let's take ingredients. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, యాలకులు, లవంగాలు, లేత కొబ్బరి, గసగసాలు అన్నీ తీసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగిన వెల్ ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఈరోజైతే ఇంట్లో ఒక కోడి తెచ్చారు. ఆ కోడి పేరేంటి అని మా ఆయన్ని అడిగితే లింగాపురం కోడి అన్నారు. ఆ లింగాపురం కోడి ఫస్ట్ టైం వింటున్నాను, అది చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇదైతే కట్ చేసి ఇచ్చారు. ఒక కిలో వరకు వచ్చింది. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి నేను ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. ఒక కేజీ మాంసం అయితే వచ్చింది. బోన్స్తో ఉంది, అచ్చు నాటుకోడిలాగా ఉంటుంది. టేస్ట్ అయితే అది అద్దరిపోతుంది. ఈ పచ్చి వాసన, ఈ నీచు వాసన పోయే వరకు బాగా వేయించాలి. ఈ ఈ కోడి అనేది బ్రాయిలర్ కోడి కంటే కూడా ఈ కోడి ఎంతో బెస్ట్ అంటారు అందరూ. ఇదైతే ఆయిల్ లేకుండా, మందుల వాసన లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ అన్నది అంతా డ్రై అయిపోయింది, ఆయిల్ రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఉప్పు పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ఉప్పు పసుపు వేయగానే మంచి స్మెల్ వస్తుంది, నీచు వాసన అనేది రాదు. ఇది వీధి చివరి వరకు స్మెల్ అనేది వస్తుంది. ఓ వాళ్ళ ఇంట్లో నాటుకోడి కూర కోడి కూర చేస్తున్నారు అనేది తెలుస్తుంది అందరికీ. సో ఇప్పుడైతే ఇది బాగా వేయాలి. వేగాక ఈ మసాలా అనేది మెత్తటి పేస్ట్ చేసుకున్నాను. ఇదైతే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఈ మసాలాలో కూడా చాలా బాగా వేగాలి, స్లో ఫ్లేమ్ పైన వేగాలన్నమాట. మంట కొంచెం పెట్టేసామనుకోండి అసలే స్టీల్ కుక్కరు మాడి మశానం అయిపోతుంది. సో స్లో ఫ్లేమ్లో ఈ కూర అయితే వండుకోవాలి. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి పొయ్యి మీద చేసినాను, నాటుకోడి కూర చేసినాను. బాబా బాబా ఆ టేస్ట్ ఇప్పటికీ మర్చిపోలేను. దోశలే కున్నింది చూడండి, సూపర్ టేస్ట్. ఇది కాస్త వేగాక కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఓ రెండు మూడు విజిల్స్ వచ్చింది. తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడైతే అచ్చు మనము ఇంట్లో ఆడిచ్చిన కారం అనమాట, ఎండు కారం. ఈ ఎండు కారం ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే ధనియాలు కూడా నేను ఇంట్లో కొట్టించి ఎండపెట్టి కొట్టించి మరపట్టిస్తాను. ఇది అయితే రెండు స్పూన్లు యాడ్ చేసేసాను. ఇది వేగగానే మనకు ఆయిల్ అనేది అస్సలు కనిపించదు చూడండి. ఇది కాస్త మళ్ళీ వేగగానే ఆయిల్ అనేది మళ్ళీ రిలీజ్ చేస్తుంది.
ఇప్పుడు ఆ మసాలా కొట్టిన ఆ మిక్సీ జార్లోనే వాటర్ వేసేసుకొని యాడ్ చేసేసాను. వాటర్ తగినంత నీళ్ళు వేసుకొని, ఎందుకంటే కొంచెం ముదురుది బాగా ఉడకాలి, అందుకని నేను కొంచెం ఎక్కువ వాటర్ అయితే తీసుకున్నాను. ఇడ్లీ లేక్ చేస్తున్నాను ఇవాళైతే. ఇప్పుడు పుదీనా కొత్తిమీర బాగా కడిగేసి శుభ్రంగా కత్తిరితో కట్ చేసేస్తున్నాను. చాకుతో కట్ చేయడం కంటే ఇలా కత్తిరితో కట్ చేయడం అనేది చాలా ఈజీ, అసలు ఏ ఇబ్బంది అనిపించదు. శుభ్రంగా వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేద్దాం. నేను ఉప్పు కూడా కొద్దిగా యాడ్ చేశాను, ఉప్పు ఏమన్నా సరిపోతేమో అని. వాటర్ వేసాం కదా, ఆ వాటర్కి సరిపడా ఉప్పు వేసాను. టేస్ట్ చూసాను, మామూలుగా లేదు. మళ్ళీ కుక్కర్ మూత పెడుతున్నాను. దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే రావాలి. అలా వచ్చింది అంటే ఇంకా అయిపోయినట్టే. ఈ విజిల్ అయితే నాకు చాలా ఇబ్బంది పెడుతుంది, అందుకని విజిల్ మార్చాను. విజిల్ మార్చేసి మళ్ళీ ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టేశాను. అయిపోయిందండి. ఇడ్లీ అయితే దింపేశాను. అదిరిపోయే కర్రీతో ఈరోజు ఎంజాయ్ చేస్తూ ఇడ్లీ తీసుకోబోతున్నాను. అసలు సిసలైన మట్టి కుండలోకి ఈ కూర మనము తీసుకోబోతున్నాం. కుక్కర్ ఎప్పుడైనా పెట్టిన తర్వాత విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ తీయకూడదు. అలాగే ఒక five to ten minutes cooker పెట్టాలి, ఉడికించాలి హై ఫ్లేమ్ మీద. అలా ఉడికిస్తేనే గ్రేవీ అనేది బాగుంటుంది, లేకపోతే అసలు ఏమీ బాగుండు బాగుండదు. ఇప్పుడైతే పక్కకు తీసేస్తున్నాను. ముక్క అయితే చాలా బాగా ఉడికేసింది, మెత్తగా ఉడికేసింది. చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఆ ఎముకలు పాడు ఉడకకపోతే చాలా ఇబ్బంది పడతారు. అందుకనేసి బాగా ఉడికిస్తాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్ బాగా ఉడికించే తినండి. ఎటువంటి డిసీజెస్ ఉన్నా ఏమైనా వైరస్లు ఉన్నా ఆ ఉడికేటప్పుడే చచ్చిపోతాయి. మట్టి కుండ, ఈ మట్టి కుండ అనేది నేను ఆన్లైన్లో షాపింగ్ చేశాను, అప్పుడు తీసుకున్నాను. దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటివరకు ఏం కాలేదు, చాలా బాగుంది. ఇప్పుడైతే ఇడ్లీలోకి ఇడ్లీలోకి వేసేయడమే అనమాట. ఈ సండే నేను ప్లాన్ చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.